రేపు జంగన్న అన్నట్టు చేసి తిరిగి అది మున్సిపల్ ఆస్తిగా ప్రకటించడం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
భారత్ మాతాకి. మన మహేశ్వరం ముద్దుబిడ్డ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు.
వేల మంది రోహింగ్యాలను పెడితే భారతీయ జనతా పార్టీ స్పందిస్తుంది. చాలా మంది లీడర్లు స్పందిస్తున్నారు, అవతల పార్టీలు ఫోన్ చేస్తున్నారు, అన్న నిజంగా కూడా పాలపూర గాతిన మందురు అంటే ఎందుకు సబితా ఇంద్రారెడ్డి స్పందిస్తారని అడుగుతారు. కానీ నేను చెప్పిన వాళ్ళందరికీ అన్న ఆమె కూడా మా దగ్గరికి వలస వచ్చింది, ఆమె ఒక దగ్గరికి మా దగ్గర వలస వచ్చింది, వీళ్ళు కూడా వేరే దేశానికి వెళ్ళి వలస వచ్చింది కాబట్టి వీళ్ళకు మద్దతు పలికిన సబితా ఇంద్రారెడ్డి వాళ్ళ ఓట్లతో గెలిచింది కాబట్టి ఆమె స్పందించదని అడుగుతున్నాం. వాళ్ళతోటి మనకు ప్రమాదం అన్న, రేపు పొద్దున వాడు వస్తాడు, రేపు రేపు మన ప్రాంతంలో తిరుగుతాడు, వాడు చెట్లు ఏరుకుంటాడు, వాడే ఉండు, ఇల్లు కడతాడు వాడే ఉండు, మన దగ్గరికి వివిధ కాలనీలు తిరుగుతాడు. వాడు వచ్చిన తర్వాత ఒక్కసారి మన మీద అటాక్ చేస్తే మనం తట్టుకోవడం కష్టం. మన ప్రాంతాన్ని నాశనం చేయడానికి వస్తున్న వాళ్ళు మన మందం అప్రమత్తంగా ఉండాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. ఇంకో విధంగా ఈ మధ్యలో టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ చెప్తుంది, కాంగ్రెస్ పార్టీ చెప్తుంది, మేము బీసీలకు అనుకూలం, మేము బీసీలకు అనుకూలం. ఎక్కడ బీసీలకు అనుకూలం అని చెప్తున్నాం. భారతీయ జనతా పార్టీ చెప్పింది మేము ముఖ్యమంత్రి చేసేది బీసీని అని చెప్పింది. ఈ రోజు కావాలని కాంగ్రెస్ పార్టీ మబ్బ పెడుతుంది. మనము పాలకులు పోయి ఇప్పటికి దాదాపు వన్ ఇయర్ అయిపోతుంది. ఈ ప్రాంతంలో ఎలక్షన్ ఎందుకు జరుగుతాయంటే మేము బీసీ రిజర్వేషన్ అంటాం. బీసీ రిజర్వేషన్ కూడా చాలా పెద్ద మోసం ఉంది. బీసీ రిజర్వేషన్ లో నలభై రెండు శాతం ఇస్తానని చెప్పిన revanth reddy గారు ఇవాళ మైనార్టీలను తీసుకొచ్చి పది పర్సెంట్ కలిపిండు. పది పర్సెంట్ తీసేస్తే ఎంత ఉన్నట్టనా? ముప్పై రెండు పర్సెంట్. మనం గతంలో ముప్పై నాలుగు ఉంటే అప్పుడు నాలుగు పర్సెంట్ ముస్లింలను కలుపుకుంటే ముప్పై నాలుగు ఉంటే, అంటే ఇప్పుడు రెండు పర్సెంట్ బీసీలకు. మోసం చేసేది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఇలా బీసీలకు మోసం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఇలా బీఆర్ఎస్ పార్టీ మొత్తం వేదికలు వెళ్ళి మీ బీసీల కొరవ పెడతాం, మీ బీసీల కొరవ పెడతాం. మీరు అధికారంలో పదేళ్ళు కదా, ఒక్కనాడు ఎందుకు నోరు మెదపలే అని అడుగుతున్నాం. అదే భారతీయ జనతా పార్టీ చెప్పింది ఎలక్షన్ కంటే ముందే మేము అధికారంలోకి వస్తే ఒక బీసీ ముఖ్యమంత్రి చేస్తున్న ఘనత భారతీయ జనతా పార్టీ. ఇవాళ బీసీలకు కట్టుబడి ఉందంటే ఇవాళ భారతీయ జనతా పార్టీ. నిజంగా కూడా చెప్తున్నాం, ఈ పది పర్సెంట్ ముస్లిం తీసి పక్కకెట్టండి, భారతీయ జనతా పార్టీ మీ అందరి ఎంబడి మా ఎంపీలు గారు, మా రాష్ట్ర అధ్యక్షులు గాని మీ ఎంబడి ఢిల్లీ తీసుకుపోయి ప్రధాని మంత్రి కల్పించే బాధ్యత భారతీయ జనతా పార్టీ తీసుకున్నది. ఒక్కసారి ఆలోచించాలని ఈ విధంగా ఎందుకంటే కావాలని మన మీద తుపాకీ పెట్టి కావాలని చూస్తున్నారు. స్థానిక ఎలక్షన్ పెట్టలేక ఈ ప్రాంతంలో ఆరు గ్యారంటీలు ఇచ్చి మర్చిపోయిన revanth reddy గారు నిజంగా కూడా మీకు జ్ఞాపకం ఉందడుతున్నాం. అబ్బా తాతలకు నాలుగు వేల రూపాయలు ఇస్తానని చెప్పినాం, ఎక్కడ పోయినా నాలుగు వేల రూపాయలు అంటాం. యువతకు స్కూటీలు ఇస్తాను, ఎక్కడ పోయినా చెప్తున్నాం. ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తా, నా కడుపు కట్టుకుంటే ఎంత అని చెప్పినావు, చెప్పే ధైర్యం ఉందా అని చెప్తున్నాం. ఏమి చెప్పరు. మన మహేశం కాన్సెన్స్లే కానీ మన రంగారెడ్డి జిల్లా దోసుకోనికనే ఉండరు. గతంలో ఫార్మాసిటీ పేరు మీద టీఆర్ఎస్ పార్టీ మోసం చేసింది, ఇప్పుడు ఫోర్త్ సిటీ మీద భూములు దోసుకుంటారు. ఈ ప్రాంతంలో పార్కులు కబ్జా చేస్తున్నారు. మన దగ్గరికి వచ్చేది ట్యాక్స్ ఎక్కువ, మనకి ఇచ్చేది రిటర్న్ తక్కువ. అయినా మనం ఇయ్యొద్దంటలేం. నా ప్రాంతాన్ని కడుపు నింపండి, ఈ ప్రాంతంలో రోడ్లు మంచేయండి, ఈ ప్రాంతంలో డ్రైనేజీ మంచేయండి, ఈ ప్రాంతంలో డబుల్ బెడ్రూమ్ ఇవ్వండి, మిగిలిన తీసుకుపోయి ఇతర ప్రాంతాల్లో పెట్టుబడులు కాకుండా మన దగ్గరికి తీసుకుపోయి మన పాలకులకు ఈ కబ్జా చేసే విధంగా చూపించి వీళ్ళందరూ నోరు ముప్పించి తీసుకుపోయే ఫండ్ బయటకు ఎక్కువ పోతుంది. కాబట్టి మనం అందరం ఆలోచించాల్సిన బాధ్యత మన అందరి పైన ఉంది. అదేవిధంగా అదేవిధంగా ఈ మధ్యలో చెప్తున్నారు తాగుతున్నాం. కానీ ఈ ప్రాంతంలో దేవాదాయ శాఖ భూములుంటే అవన్నిటిని ఈ రోజు లేవట్లుగా మార్చి లేవట్లు అమ్ముకుని ఎవరో బయట పెట్టే దమ్ము ఈ ఎమ్మెల్యే గారికి ఉందా అని అడుగుతున్నాం. ఎందుకు ఎమ్మెల్యే గారిని అడుగుతున్నామంటే ఈమెనే కదా మనకున్న గతంలో మినిస్టర్ ఉన్నది ఈమెనే, ఇప్పుడు ఉన్నది ఈమెనే, ఇవాళ అధికారుల మీద ప్రధానం చేయాల్సింది కూడా ఈమెనే. కాబట్టి చెప్పాల్సిన బాధ్యత సబితా ఇంద్రారెడ్డి గారు ఉంది. మన ప్రాంతంలో దేవాదాయ శాఖ భూములు లేవట్లు అయిపోతున్నాయి. కానీ ఇదే ప్రాంతంలో ఒక మస్జిద్కు రెండు ఎకరాలు ఇచ్చింది, మన పక్కనే రెండు ఎకరాల పొలం వాళ్ళకి ఇచ్చింది. మనకు ఎక్కడన్నా గుడికి ఒక వెయ్యి గజాలు ఇచ్చింది అని అడుగుతున్నాం. ఉన్న పార్కులని కబ్జా చేస్తున్నారు. నిజంగా కూడా సిగ్గు సేటు ఈ అధికారులను చూస్తుంటే రాత్రి నుంచి ఫోన్ల మీద ఫోన్లు, ఫోన్ల మీద ఫోన్లు, మనలకు ఫోన్లు, నాకు ఫోన్లు, అందరి ఫోన్లు. అన్న ఒక ఆయన అంటాడు ఇదే కార్పొరేషన్లోకి వెళ్ళి ఫోన్ చేసి, అన్న గతంలో కృష్ణమోహన్ రెడ్డి గారు ఇచ్చిన పర్మిషన్ ఆయన ఉన్నప్పుడు ఎందుకు అడగలేవు, అది చేసింది పలానా రెడ్డి కదా, ఇవాళ ఎందుకు అడుగుతలేవు, ఒక బీసీ కమిషనర్ వస్తే ఎందుకు BJP వాళ్ళు ధర్నా పెడుతున్నారు? మేము అడుగుతున్నాం సూటిగా, రెడ్డిలు బీసీలు కాదు, ఈ ప్రాంతంలో ఈమె వచ్చిన తర్వాత కబ్జా గురైతున్నాయి కాబట్టి మేము బయటకు వస్తున్నాం. ఆ రోజు నిజంగా కూడా ఇస్తే ఇదే కమిషనర్ గారు బయట పెట్టాలి, అయ్యా బాబు నేను ఇయ్యలేదు, మీరు పది లోన్లు ఇచ్చారు, ఈయన అన్నిటిని క్యాన్సల్ చేస్తున్నానని మీరు ఎందుకు చర్య తీసుకుంటున్నారని అడుగుతున్నాం. ఈ ప్రాంతంలో అనేక ప్రాంతం, ఈ ప్రాంతంలో బడంగ్పేట్ కార్పొరేషన్ నుంచి డబ్బులు ఏ విధంగా వస్తాయంటే ట్యాక్సులు విపరీతంగా కట్టించుకునేది మన కార్పొరేషన్. రంగారెడ్డి జిల్లాలో అత్యంత ట్యాక్సులు వస్తున్నాయేది బడంగ్పేట్ కార్పొరేషన్. ఇక్కడ అవినీతిలో మొత్తం ముంచుతుంది ఎమ్మెల్యే గారు. దీనికి ఉదాహరణ చెప్తున్నా, ఇదే కార్పొరేషన్ కట్టిన మినిస్టర్ గారు ఉన్నప్పుడు అమ్మ ఇది ఎన్ని ఫీట్ల రోడ్డు కట్టినా ఒకసారి చెప్పే ధైర్యం ఉంది అడుగుతున్నాం. అవినీతిలో ముంచింది ఇలా మన మన కమ్యూ- మన మున్సిపాలిటీని నూట యాభై ఫీట్ల రోడ్డు ఉంటే వంద ఫీట్ల కుదించి కట్టించినావు. మనం పర్మిషన్ పోతే నూట యాభై ఫీట్లు తీస్తారు. కానీ మనం చెప్పలేం. నిజంగా కూడా రెండు వేల ఇరవై నాలుగు మనం ఆర్టీఐ ప్రకారం తీసుకుంటే ఒక్క లక్ష ఒక్క లక్ష ఐదు వేల చిల్లర గజాలని ఇదే కార్పొరేషన్ ఇచ్చింది. కానీ అవి ఉండే రెండు లక్షల చిల్లర, రెండు లక్షల యాభై వేలు. ఎందుకంటే ఉదాహరణకు చెప్తా, ఇంకా ఈ లియన్వి ఎన్ని ఉన్నాయంటే ఇదే బడంగ్పేట్ కార్పొరేషన్ లో ఎనభై రెండు సర్వే నెంబర్ ఉంటుంది, దాన్ని ఇంకా దానికి అలర్ట్ చేయలేదు. అదేవిధంగా నాదర్గుల
ప్రకటించాల్సిన అవసరం ఉంది. మీతో కాకపోతే రేపు జంగన్న అన్నట్టు చేసి తిరిగి అది మున్సిపల్ ఆస్తిగా ప్రకటించడం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన.
భారత్ మాతాకి. మన మహేశ్వరం ముద్దుబిడ్డ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు.
వేల మంది రోహింగ్యాలు పెడితే భారతీయ జనతా పార్టీ స్పందిస్తుంది. చాలా మంది లీడర్లు స్పందిస్తున్నారు, అవతల పార్టీలు ఫోన్ చేస్తున్నారు, అన్న నిజంగా కూడా పాలపూర గాతిన మందూరు అంటే ఎందుకు సబితా ఇంద్రారెడ్డి స్పందిస్తారని అడుగుతారు. కానీ నేను చెప్పిన వాళ్ళందరికీ అన్న ఆమె కూడా మా దగ్గరికి వలస వచ్చింది, ఆమె ఒక దగ్గరికి మా దగ్గరికి వలస వచ్చింది, వీళ్ళు కూడా వేరే దేశానికి వెళ్ళి వలస వచ్చింది కాబట్టి వీళ్ళకు మద్దతు పలికిన సబితా ఇంద్రారెడ్డి వాళ్ళ ఓట్లతో గెలిచింది కాబట్టి ఆమె స్పందించదని అడుగుతున్నాం. వాళ్ళతోటి మనకు ప్రమాదం అన్న, రేపు పొద్దున వాడు వస్తాడు, రేపు రేపు మన ప్రాంతంలో తిరుగుతాడు, వాడు చెట్లు ఏరుకుంటాడు వాడే ఉండు, ఇల్లు కడతాడు వాడే ఉండు, మన దగ్గరికి వివిధ కాళ్ళను తిరుగుతాడు. వాడు వచ్చిన తర్వాత ఒక్కసారి మన మీద అటాక్ చేస్తే మనం తట్టుకోవడం కష్టం. మన ప్రాంతాన్ని నాశనం చేయడానికి వస్తున్న వాళ్ళు మనమందరం అప్రమత్తంగా ఉండాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. ఇంకో విధంగా ఈ మధ్యలో టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ చెప్తుంది, కాంగ్రెస్ పార్టీ చెప్తుంది, మేము బీసీలకు అనుకూలం, మేము బీసీలకు అనుకూలం. ఎక్కడ బీసీలకు అనుకూలం అని చెప్తున్నాం. భారతీయ జనతా పార్టీ చెప్పింది మేము ముఖ్యమంత్రిని చేసేది బీసీని అని చెప్పింది. ఈ రోజు కావాలని కాంగ్రెస్ పార్టీ మబ్బ పెడుతుంది. మనము పాలకులు పోయి ఇప్పటికి దాదాపు వన్ ఇయర్ అయిపోతుంది. ఈ ప్రాంతంలో ఎలక్షన్ ఎందుకు జరుపుతారంటే మేము బీసీ రిజర్వేషన్ అంటాం. బీసీ రిజర్వేషన్ కూడా చాలా పెద్ద మోసం ఉంది. బీసీ రిజర్వేషన్ లో నలభై రెండు శాతం ఇస్తానని చెప్పిన revanth reddy గారు ఇవాళ మైనార్టీలను తీసుకొచ్చి పది పర్సెంట్ కలిపిండు. పది పర్సెంట్ తీసేస్తే ఎంత ఉన్నట్టన్నా ముప్పై రెండు పర్సెంట్. మనం గతంలో ముప్పై నాలుగు ఉంటే అప్పుడు నాలుగు పర్సెంట్ ముస్లింలను కలుపుకుంటే ముప్పై నాలుగు ఉంటే, అంటే ఇప్పుడు రెండు పర్సెంట్ బీసీలకు. మోసం చేసేది కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ పార్టీ ఇలా బీసీలకు మోసం చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఇలా బీఆర్ఎస్ పార్టీ మొత్తం వేదికలు వెళ్ళి మీ బీసీల కొరవ పెడతాం, మీ బీసీల కొరవ పెడతాం. మీరు అధికారంలో పదేళ్ళు కదా, ఒక్కనాడు ఎందుకు నోరు మెదపలే అని అడుగుతున్నాం. అదే భారతీయ జనతా పార్టీ చెప్పింది ఎలక్షన్ కంటే ముందే మేము అధికారంలోకి వస్తే ఒక బీసీ ముఖ్యమంత్రి చేస్తున్న ఘనత భారతీయ జనతా పార్టీ. ఇవాళ బీసీలకు కట్టుబడి ఉందంటే ఇవాళ భారతీయ జనతా పార్టీ. నిజంగా కూడా చెప్తున్నాం, ఈ పది పర్సెంట్ ముస్లిం తీసి పక్కకెట్టండి, భారతీయ జనతా పార్టీ మీ అందరి ఎంబడి మా ఎంపీలు కానీ మా రాష్ట్ర అధ్యక్షులు కానీ మీ ఎంబడి ఢిల్లీ తీసుకుపోయి ప్రధాని మంత్రి కల్పించే బాధ్యత భారతీయ జనతా పార్టీ తీసుకున్నది. ఒక్కసారి ఆలోచించాలని ఈ విధంగా. ఎందుకంటే కావాలని మన మీద తుపాకీ పెట్టి కావాలని చూస్తున్నారు. స్థానిక ఎలక్షన్ పెట్టలేక ఈ ప్రాంతంలో ఆరు గ్యారంటీలు ఇచ్చి మర్చిపోయిన revanth reddy గారు నిజంగా కూడా మీకు జ్ఞాపకం ఉందడుతున్నాం. అబ్బా తాతలకు నాలుగు వేల రూపాయలు ఇస్తానని చెప్పినాం, ఎక్కడ పోయినాయి నాలుగు వేల రూపాయలు అంటాం. యువతకు స్కూటీలు ఇస్తాను, ఎక్కడ పోయిందని చెప్తున్నాం. ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తా, నా కడుపు కట్టుకుంటే ఎంత అని చెప్పినాం. చెప్పే ధైర్యం ఉందా అని చెప్తున్నాం. ఏమి చెప్పరు. మన మహేశం కాన్సెన్స్లే కానీ మన రంగారెడ్డి జిల్లా దోసుకోనికనే ఉన్నారు. గతంలో ఫార్మాసిటీ పేరు మీద టీఆర్ఎస్ పార్టీ మోసం చేసింది, ఇప్పుడు ఫోర్త్ సిటీ మీద భూములు దోసుకుంటారు. ఈ ప్రాంతంలో పార్కులు కబ్జా చేస్తున్నారు. మన దగ్గరికి వచ్చేది ట్యాక్స్ ఎక్కువ, మనకి ఇచ్చేది రిటర్న్ తక్కువ. అయినా మనం ఇయ్యొద్దంటలేం. నా ప్రాంతాన్ని కడుపు నింపండి, ఈ ప్రాంతంలో రోడ్లు మంచేయండి, ఈ ప్రాంతంలో డ్రైనేజీ మంచేయండి, ఈ ప్రాంతంలో డబుల్ బెడ్రూమ్ ఇవ్వండి, మిగిలిన తీసుకుపోయి ఇతర ప్రాంతాల్లో పెట్టుబడులు కాకుండా మన దగ్గరికి తీసుకుపోయి మన పాలకులకు ఈ కబ్జా చేసే విధంగా చూపించి వీళ్ళందరూ నోరు ముప్పించి తీసుకుపోయే ఫండ్ బయటకు ఎక్కువ పోతుంది. కాబట్టి మనం అందరం ఆలోచించాల్సిన బాధ్యత మన అందరి పైన ఉంది. అదేవిధంగా అదేవిధంగా ఈ మధ్యలో చెప్తున్నారు అడుగుతున్నాం. కానీ ఈ ప్రాంతంలో దేవాదాయ శాఖ భూములుంటే అవన్నిటిని ఈ రోజు లేవట్లుగా మార్చి లేవట్లు అమ్ముకుని ఎవరో బయట పెట్టే దమ్ము ఈ ఎమ్మెల్యే గారికి ఉందా అని అడుగుతున్నాం. ఎందుకు ఎమ్మెల్యే గారిని అడుగుతున్నామంటే ఈమెనే కదా మనకున్న గతంలో మినిస్టర్ ఉన్నది ఈమెనే, ఇప్పుడు ఉన్నది ఈమెనే, ఇవాళ అధికారుల మీద పెత్తనం చేయాల్సింది కూడా ఈమెనే. కాబట్టి చెప్పాల్సిన బాధ్యత సబితా ఇంద్రారెడ్డి గారు ఉంది. మన ప్రాంతంలో దేవాదాయ శాఖ భూములు లేవట్లయిపోతున్నాయి. కానీ ఇదే ప్రాంతంలో ఒక మస్జిద్కు రెండు ఎకరాలు ఇచ్చింది, మన పక్కనే రెండు ఎకరాల పొలం వాళ్ళకి ఇచ్చింది. మనకి ఎక్కడన్నా గుడికి ఒక వెయ్యి గజాలు ఇచ్చింది అని అడుగుతున్నాం. ఉన్న పార్కులని కబ్జా చేస్తున్నారు. నిజంగా కూడా సిగ్గు సేటు ఈ అధికారులను చూస్తుంటే రాత్రి నుంచి ఫోన్ల మీద ఫోన్లు, ఫోన్ల మీద ఫోన్లు, మనలకు ఫోన్లు, నాకు ఫోన్లు, అందరి ఫోన్లు. అన్న ఒక ఆయన అంటాడు ఇదే కార్పొరేషన్లోకి వెళ్ళి ఫోన్ చేసి, అన్న గతంలో కృష్ణమోహన్ రెడ్డి గారు ఇచ్చిన పర్మిషన్ ఆయన ఉన్నప్పుడు ఎందుకు అడగలేవు, అది చేసింది ఫలానా రెడ్డి కదా, ఇవాళ ఎందుకు అడగలేవు, ఒక బీసీ కమిషనర్ వస్తే ఎందుకు BJP వాళ్ళు ధర్నా పెడతాడు? మేము అడుగుతున్నాం సూటిగా, రెడ్డిలు బీసీలు కాదు, ఈ ప్రాంతంలో ఈమె వచ్చిన తర్వాత కబ్జా గురైతున్నాయి కాబట్టి మేము బయటకు వస్తున్నాం. ఆ రోజు నిజంగా కూడా ఇస్తే ఇదే కమిషనర్ గారు బయట పెట్టాలి, అయ్యా బాబు నేను ఇయ్యలేదు, వీళ్ళు పది లోన్లు ఇచ్చారు, ఈయన అన్నిటిని క్యాన్సల్ చేస్తున్నానని మీరు ఎందుకు చర్య తీసుకుంటారని అడుగుతున్నాం.
ఈ ప్రాంతంలో అనేక ప్రాంతం ఈ ప్రాంతంలో బడంగ్పేట్ కార్పొరేషన్ నుంచి డబ్బులు ఏ విధంగా వస్తాయంటే ట్యాక్సులు విపరీతంగా కట్టించుకునేది మన కార్పొరేషన్. రంగారెడ్డి జిల్లాలో అత్యంత ట్యాక్సులు వస్తున్నాయేది బడంగ్పేట్ కార్పొరేషన్. ఇక్కడ అవినీతిలో మొత్తం ముంచుతుంది ఎమ్మెల్యే గారు. దీనికి ఉదాహరణ చెప్తున్నా, ఇదే కార్పొరేషన్ కట్టిన మినిస్టర్ గారు ఉన్నప్పుడు అమ్మ ఇది ఎన్ని ఫీట్ల రోడ్డు కట్టినా ఒకసారి చెప్పే ధైర్యం ఉంది అడుగుతున్నాం. అవినీతిలో ముంచింది ఇలా మన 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 మున్సిపాలిటీని. నూట యాభై ఫీట్ల రోడ్డు ఉంటే వంద ఫీట్లకు కుదించి కట్టించినావు. మనం పర్మిషన్ పోతే నూట యాభై ఫీట్లు తీస్తారు. కానీ మనం చెప్పలేం. నిజంగా కూడా రెండు వేల ఇరవై నాలుగు మనం ఆర్టీఐ ప్రకారం తీసుకుంటే ఒక్క లక్ష ఒక్క లక్ష ఐదు వేల చిల్లర గజాలని ఇదే కార్పొరేషన్ ఇచ్చింది. కానీ అవి ఉండే రెండు లక్షల చిల్లర, రెండు లక్షల యాభై వేలు. ఎందుకంటే ఉదాహరణకు చెప్తా, ఇంకా ఈ లియన్వి ఎన్ని ఉన్నాయంటే ఇదే బడంగ్పేట్ కార్పొరేషన్ లో ఎనభై రెండు సర్వే నెంబర్ ఉంటుంది, దాన్ని ఇంకా దానికి అలర్ట్ చేయలేదు. అదేవిధంగా నాదర్గుల్
ప్రకటించాల్సిన అవసరం ఉంది. మీతో కాకపోతే రేపు జంగన్న అన్నట్టు చేసి తిరిగి అది మున్సిపల్ ఆస్తిగా ప్రకటించడం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన.
భారత్ మాతాకి. మన మహేశ్వరం ముద్దుబిడ్డ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు.
వేల మంది రోహింగ్యాలు పెడితే భారతీయ జనతా పార్టీ స్పందిస్తుంది. చాలా మంది లీడర్లు స్పందిస్తున్నారు, అవతల పార్టీలు ఫోన్ చేస్తున్నారు, అన్న నిజంగా కూడా పాలకూర గాతిన మందురంటే ఎందుకు సబితా ఇంద్రారెడ్డి స్పందిస్తున్నారు అడుగుతారు. కానీ నేను చెప్పిన వాళ్ళందరికీ అన్న ఆమె కూడా మా దగ్గరికి వలస వచ్చింది, ఆమె ఒక దగ్గరికి మా దగ్గర వలస వచ్చింది, వీళ్ళు కూడా వేరే దేశానికి వెళ్ళి వలస వచ్చింది కాబట్టి వీళ్ళకు మద్దతు పలికిన సబితా ఇంద్రారెడ్డి వాళ్ళ ఓట్లతో గెలిచింది కాబట్టి ఆమె స్పందించదని అడుగుతున్నాం. వాళ్ళతోటి మనకు ప్రమాదం అన్న రేపు పొద్దున వాడు వస్తాడు, రేపు రేపు మన ప్రాంతంలో తిరుగుతాడు, వాడు చెట్లు అనుకుంటాడు వాడే ఉండు, ఇల్లు కడతాడు వాడే ఉండు, మన దగ్గరికి వివిధ కాలనీలు తిరుగుతాడు. వాడు వచ్చిన తర్వాత ఒక్కసారి మన మీద అటాక్ చేస్తే మనం తట్టుకోవడం కష్టం. మన ప్రాంతాన్ని నాశనం చేయడానికి వస్తున్న వాళ్ళు మన మందం అప్రమత్తంగా ఉండాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. ఇంకో విధంగా ఈ మధ్యలో టిఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ చెప్తుంది, కాంగ్రెస్ పార్టీ చెప్తుంది, మేము బీసీలకు అనుకూలం, మేము బీసీలకు అనుకూలం. ఎక్కడ బీసీలకు అనుకూలం అని చెప్తున్నాం. భారతీయ జనతా పార్టీ చెప్పింది మేము ముఖ్యమంత్రిని చేసేది బీసీని అని చెప్పింది. ఈ రోజు కావాలని కాంగ్రెస్ పార్టీ మబ్బ పెడుతుంది. మనము పాలకులు పోయి ఇప్పటికి దాదాపు వన్ ఇయర్ అయిపోతుంది. ఈ ప్రాంతంలో ఎలక్షన్ ఎందుకు జరుగుతాయంటే మేము బీసీ రిజర్వేషన్ అంటాం. బీసీ రిజర్వేషన్ కూడా చాలా పెద్ద మోసం ఉంది. బీసీ రిజర్వేషన్ లో నలభై రెండు శాతం ఇస్తానని చెప్పిన revanth reddy గారు ఇవాళ మైనార్టీలను తీసుకొచ్చి పది పర్సెంట్ కలిపిండు. పది పర్సెంట్ తీసేస్తే ఎంత ఉన్నట్టన్నా ముప్పై రెండు పర్సెంట్. మనం గతంలో ముప్పై నాలుగు ఉంటే అప్పుడు నాలుగు పర్సెంట్ ముస్లింలను కలుపుకుంటే ముప్పై నాలుగు ఉంటే, అంటే ఇప్పుడు రెండు పర్సెంట్ వేస్తారు బీసీలకు. మోసం చేసేది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఇలా బీసీలకు మోసం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఇలా బీఆర్ఎస్ పార్టీ మొత్తం వేదికలు వెళ్ళి మీ బీసీల కొరవ పెడతాం, మీ బీసీల కొరవ పెడతాం. మీరు అధికారంలో పదేళ్ళు కదా, ఒక్కనాడు ఎందుకు నోరు మెదపలే అని అడుగుతున్నాం. అదే భారతీయ జనతా పార్టీ చెప్పింది ఎలక్షన్ కంటే ముందే మేము అధికారంలోకి వస్తే ఒక బీసీ ముఖ్యమంత్రి చేస్తున్న ఘనత భారతీయ జనతా పార్టీ. ఇవాళ బీసీలకు కట్టుబడి ఉందంటే ఇవాళ భారతీయ జనతా పార్టీ. నిజంగా కూడా చెప్తున్నాం, ఈ పది పర్సెంట్ ముస్లిం తీసి పక్కకెట్టండి, భారతీయ జనతా పార్టీ మీ అందరి ఎంబడి మా ఎంపీలు గారు, మా రాష్ట్ర అధ్యక్షులు కానీ మీ ఎంబడి ఢిల్లీ తీసుకుపోయి ప్రధాని మంత్రి కల్పించే బాధ్యత భారతీయ జనతా పార్టీ తీసుకున్నది. ఒక్కసారి ఆలోచించాలని ఈ విధంగా. ఎందుకంటే కావాలని మన మీద తుపాకీ పెట్టి కావాలని చూస్తున్నారు. స్థానిక ఎలక్షన్ పెట్టలేక ఈ ప్రాంతంలో ఆరు గ్యారంటీలు ఇచ్చి మర్చిపోయిన revanth reddy గారు నిజంగా కూడా మీకు జ్ఞాపకం ఉందడుతున్నాం. అబ్బా తాతలకు నాలుగు వేల రూపాయలు ఇస్తానని చెప్పినాం, ఎక్కడ పోయినాయి నాలుగు వేల రూపాయలు అంటాం. యువతకు స్కూటీలు ఇస్తాను, ఎక్కడ పోయిందని చెప్తున్నాం. ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తా, నా కడుపు కట్టుకుంటే ఎంత అని చెప్పినాం. చెప్పే ధైర్యం ఉందా అని చెప్తున్నాం. ఏమి చెప్పరు. మన మహేశం కాన్సెన్స్ కానీ మన రంగారెడ్డి జిల్లా దోసుకోనికనే ఉన్నారు. గతంలో ఫార్మాసిటీ పేరు మీద టీఆర్ఎస్ పార్టీ మోసం చేసింది, ఇప్పుడు ఫోర్త్ సిటీ మీద భూములు దోసుకుంటారు. ఈ ప్రాంతంలో పార్కులు కబ్జా చేస్తున్నారు. మన దగ్గరికి వచ్చేది ట్యాక్స్ ఎక్కువ, మనకి ఇచ్చేది రిటర్న్ తక్కువ. అయినా మనం ఇయ్యొద్దంటేనే నా ప్రాంతాన్ని కడుపు నింపండి, ఈ ప్రాంతంలో రోడ్లు మంచేయండి, ఈ ప్రాంతంలో డ్రైనేజీ మంచేయండి, ఈ ప్రాంతంలో డబుల్ బెడ్రూమ్ ఇవ్వండి, మిగిలిన తీసుకుపోయి ఇతర ప్రాంతాల్లో పెట్టుబడులు కాకుండా మన దగ్గరికి తీసుకుపోయి మన పాలకులకు ఈ కబ్జా చేసే విధంగా చూపించి వీళ్ళందరూ నోరు మూపించి తీసుకుపోయే ఫండ్ బయటకు ఎక్కువ పోతుంది. కాబట్టి మనం అందరం ఆలోచించాల్సిన బాధ్యత మన అందరి పైన ఉంది. అదేవిధంగా అదేవిధంగా ఈ మధ్యలో చెప్తున్నారు తాగుతున్నాం. కానీ ఈ ప్రాంతంలో దేవాదాయ శాఖ భూములుంటే అవన్నిటిని ఈ రోజు లేవట్లుగా మార్చి లేవట్లు అమ్ముకుని ఎవరో బయట పెట్టే దమ్ము ఈ ఎమ్మెల్యే గారికి ఉందా అని అడుగుతున్నాం. ఎందుకు ఎమ్మెల్యే గారిని అడుగుతున్నామంటే ఈమెనే కదా మనకున్న గతంలో మినిస్టర్ ఉన్నది ఈమెనే, ఇప్పుడు ఉన్నది ఈమెనే, ఇవాళ అధికారుల మీద పెత్తనం చేయాల్సింది కూడా ఈమెనే. కాబట్టి చెప్పాల్సిన బాధ్యత సబితా ఇంద్రారెడ్డి గారు ఉంది. మన ప్రాంతంలో దేవాదాయ శాఖ భూములు లేవట్లయిపోతున్నాయి, కానీ ఇదే ప్రాంతంలో ఒక మస్జిద్కు రెండు ఎకరాలు ఇచ్చింది, మన పక్కనే రెండు ఎకరాల పొలం వాళ్ళకి ఇచ్చింది. మనకు ఎక్కడన్నా గుడికి ఒక వెయ్యి గజాలు ఇచ్చింది అని అడుగుతున్నాం. ఉన్న పార్కులని కబ్జా చేస్తున్నారు. నిజంగా కూడా సిగ్గు సేటు ఈ అధికారులను చూస్తుంటే రాత్రి నుంచి ఫోన్ల మీద ఫోన్లు, ఫోన్ల మీద ఫోన్లు, మనలకు ఫోన్లు, నాకు ఫోన్లు, అందరి ఫోన్లు. అన్న ఒక ఆయన అంటాడు ఇదే కార్పొరేషన్లోకి వెళ్ళి ఫోన్ చేసి, అన్న గతంలో కృష్ణమోహన్ రెడ్డి గారు ఇచ్చిన పర్మిషన్ ఆయన ఉన్నప్పుడు ఎందుకు అడగలేవు? అది చేసింది ఫలానా రెడ్డి కదా, ఇవాళ ఎందుకు అడుగుతలేవు? ఒక బీసీ కమిషనర్ వస్తే ఎందుకు BJP ధర్నా పెడుతున్నారు? మేము అడుగుతున్నాం సూటిగా, రెడ్డిలు బీసీలు కాదు, ఈ ప్రాంతంలో ఈమె వచ్చిన తర్వాత కబ్జా గురైతున్నాయి కాబట్టి మేము బయటకు వస్తున్నాం. ఆ రోజు నిజంగా కూడా ఇస్తే ఇదే పర్మిషన్ పోతే నూట యాభై ఫీట్లు తీస్తారు. కానీ మనం చెప్పలేం. నిజంగా కూడా రెండు వేల ఇరవై నాలుగు మనం ఆర్టీఐ ప్రకారం తీసుకుంటే ఒక్క లక్ష ఒక్క లక్ష ఐదు వేల చిల్లర గజాలని ఇదే కార్పొరేషన్ ఇచ్చింది. కానీ అవి ఉండే రెండు లక్షల చిల్లర, రెండు లక్షల యాభై వేలు. ఎందుకంటే ఉదాహరణకు చెప్తా, ఇంకా ఈ లియన్వి ఎన్ని ఉన్నాయంటే ఇదే బడంగ్పేట్ కార్పొరేషన్ లో ఎనభై రెండు సర్వే నెంబర్ ఉంటుంది, దాన్ని ఇంకా దానికి అలర్ట్ చేయలేదు. అదేవిధంగా నాదర్గుల్
ప్రకటించాల్సిన అవసరం ఉంది. మీతో కాకపోతే రేపు జంగన్న అన్నట్టు చేసి తిరిగి అది మున్సిపల్ ఆస్తిగా ప్రకటించడం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన.
భారత్ మాతాకి. మన మహేశ్వరం ముద్దుబిడ్డ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు.
వేల మంది రోహింగ్యాలు పెడితే భారతీయ జనతా పార్టీ స్పందిస్తుంది. చాలా మంది లీడర్లు స్పందిస్తున్నారు, అవతల పార్టీలు ఫోన్ చేస్తున్నారు, అన్న నిజంగా కూడా పాలపూర గాదిన మందురు అంటే ఎందుకు సబితా ఇంద్రారెడ్డి స్పందిస్తారని అడుగుతారు. కానీ నేను చెప్పిన వాళ్ళందరికీ అన్న ఆమె కూడా మా దగ్గరికి వలస వచ్చింది, ఆమె ఒక దగ్గరికి మా దగ్గర వలస వచ్చింది, వీళ్ళు కూడా వేరే దేశానికి వెళ్ళి వలస వచ్చింది కాబట్టి వీళ్ళకు మద్దతు పలికిన సబితా ఇంద్రారెడ్డి వాళ్ళ ఓట్లతో గెలిచింది కాబట్టి ఆమె స్పందించదని అడుగుతున్నాం. వాళ్ళతోటి మనకు ప్రమాదం అన్న, రేపు పొద్దున వాడు వస్తాడు, రేపు రేపు మన ప్రాంతంలో తిరుగుతాడు, వాడు చెట్లు అనుకుంటాడు వాడే ఉండు, ఇల్లు కడతాడు వాడే ఉండు, మన దగ్గరికి వివిధ కాళ్ళలో తిరుగుతాడు. వాడు వచ్చిన తర్వాత ఒక్కసారి మన మీద అటాక్ చేస్తే మనం తట్టుకోవడం కష్టం. మన ప్రాంతాన్ని నాశనం చేయడానికి వస్తున్న వాళ్ళు మన మందం అప్రమత్తంగా ఉండాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. ఇంకో విధంగా ఈ మధ్యలో టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ చెప్తుంది, కాంగ్రెస్ పార్టీ చెప్తుంది, మేము బీసీలకు అనుకూలం, మేము బీసీలకు అనుకూలం. ఎక్కడ బీసీలకు అనుకూలం అని చెప్తున్నాం. భారతీయ జనతా పార్టీ చెప్పింది మేము ముఖ్యమంత్రిని చేసేది బీసీని అని చెప్పింది. ఈ రోజు కావాలని కాంగ్రెస్ పార్టీ మబ్బ పెడుతుంది. మనము పాలకులు పోయి ఇప్పటికి దాదాపు వన్ ఇయర్ అయిపోతుంది. ఈ ప్రాంతంలో ఎలక్షన్ ఎందుకు జరుగుతాయంటే మేము బీసీ రిజర్వేషన్ అంటాం. బీసీ రిజర్వేషన్ కూడా చాలా పెద్ద మోసం ఉంది. బీసీ రిజర్వేషన్ లో నలభై రెండు శాతం ఇస్తానని చెప్పిన revanth reddy గారు ఇవాళ మైనార్టీలను తీసుకొచ్చి పది పర్సెంట్ కలిపిండు. పది పర్సెంట్ తీసేస్తే ఎంత ఉన్నట్టన్నా ముప్పై రెండు పర్సెంట్. మనం గతంలో ముప్పై నాలుగు ఉంటే అప్పుడు నాలుగు పర్సెంట్ ముస్లింలను కలుపుకుంటే ముప్పై నాలుగు ఉంటే, అంటే ఇప్పుడు రెండు పర్సెంట్ బీసీలకు. మోసం చేసేది కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ పార్టీ ఇలా బీసీలకు మోసం చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఇలా బీఆర్ఎస్ పార్టీ మొత్తం వేదికలు వెళ్ళి మీ బీసీల కొరవ పెడతాం, మీ బీసీల కొరవ పెడతాం. మీరు అధికారంలో పదేళ్ళు కదా, ఒక్కనాడు ఎందుకు నోరు మెదపలే అని అడుగుతున్నాం. అదే భారతీయ జనతా పార్టీ చెప్పింది ఎలక్షన్ కంటే ముందే మేము అధికారంలోకి వస్తే ఒక బీసీ ముఖ్యమంత్రి చేస్తున్న ఘనత భారతీయ జనతా పార్టీ. ఇవాళ బీసీలకు కట్టుబడి ఉందంటే ఇవాళ భారతీయ జనతా పార్టీ. నిజంగా కూడా చెప్తున్నాం, ఈ పది పర్సెంట్ ముస్లిం తీసి పక్కకెట్టండి, భారతీయ జనతా పార్టీ మీ అందరి ఎంబడి మా ఎంపీలు కానీ మా రాష్ట్ర అధ్యక్షులు కానీ మీ ఎంబడి ఢిల్లీ తీసుకుపోయి ప్రధాని మంత్రి కల్పించే బాధ్యత భారతీయ జనతా పార్టీ తీసుకున్నది. ఒక్కసారి ఆలోచించాలని ఈ విధంగా. ఎందుకంటే కావాలని మన మీద తుపాకీ పెట్టి కావాలని చూస్తున్నారు. స్థానిక ఎలక్షన్ పెట్టలేక ఈ ప్రాంతంలో ఆరు గ్యారంటీలు ఇచ్చి మర్చిపోయిన revanth reddy గారు నిజంగా కూడా మీకు జ్ఞాపకం ఉందడుతున్నాం. అబ్బా తాతలకు నాలుగు వేల రూపాయలు ఇస్తానని చెప్పినాం, ఎక్కడ పోయినాయి నాలుగు వేల రూపాయలు అంటాం. యువతకు స్కూటీలు ఇస్తాను, ఎక్కడ పోయిందని చెప్తున్నాం. ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తా, నా కడుపు కట్టుకుంటే ఎంత అని చెప్పినాం. చెప్పే ధైర్యం ఉందా అని చెప్తున్నాం. ఏమి చెప్పరు. మన మహేశం కాన్సెన్స్ కానీ మన రంగారెడ్డి జిల్లా దోసుకోనికనే ఉండరు. గతంలో ఫార్మాసిటీ పేరు మీద టీఆర్ఎస్ పార్టీ మోసం చేసింది, ఇప్పుడు ఫోర్త్ సిటీ మీద భూములు దోసుకుంటారు. ఈ ప్రాంతంలో పార్కులు కబ్జా చేస్తున్నారు. మన దగ్గరికి వచ్చేది ట్యాక్స్ ఎక్కువ, మనకి ఇచ్చేది రిటర్న్ తక్కువ. అయినా మనం ఇయ్యొద్దంటేనే నా ప్రాంతాన్ని కడుపు నింపండి, ఈ ప్రాంతంలో రోడ్లు మంచేయండి, ఈ ప్రాంతంలో డ్రైనేజీ మంచేయండి, ఈ ప్రాంతంలో డబుల్ బెడ్రూమ్ ఇవ్వండి, మిగిలిన తీసుకుపోయి ఇతర ప్రాంతాల్లో పెట్టుబడులు కాకుండా మన దగ్గరికి తీసుకుపోయి మన పాలకులకు ఈ కబ్జా చేసే విధంగా చూపించి వీళ్ళందరూ నోరు మూపించి తీసుకుపోయే ఫండ్ బయటకు ఎక్కువ పోతుంది. కాబట్టి మనం అందరం ఆలోచించాల్సిన బాధ్యత మన అందరి పైన ఉంది. అదేవిధంగా అదేవిధంగా ఈ మధ్యలో చెప్తున్నారు తాగుతున్నాం. కానీ ఈ ప్రాంతంలో దేవాదాయ శాఖ భూములుంటే.